Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అయితే పవన్ కళ్యాణ్ వల్లే ఏపీలో వరదలు వచ్చాయి, అక్కడ విజయవాడ మొత్తం అతలాకుతలని చెప్పి ఇప్పటికే లాయర్ బాలా గారు మాట్లాడారు. సో అసలు నిజంగా ఆయన చెప్పిన దాంట్లో అర్థం ఉందా లేదంటానికి ఈరోజు నేను ఎక్స్క్లూజివ్గా ప్రముఖ పొలిటికల్ Analyst Ravindra Babu గారి దగ్గరికి వచ్చాను. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే
సార్. బాలా గారు ఇదే స్టూడియోలో మీరు కూర్చున్న ప్లేస్లో కూర్చుని నిన్న మాట్లాడిన మాట ఏంటంటే, కేవలం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న ప్రోటోకాల్స్ కానీ, లేకపోతే ఆయన దగ్గర ఉన్న పోర్ట్ఫోలియోస్ కానీ, ఆ బ్యూరోక్రట్స్ని సరిగ్గా ప్రాపర్గా యూజ్ చేయలేదు కాబట్టే ఇవాళ ఐఎండి నుంచి కానీ అక్కడ వచ్చిన అలర్ట్స్ నోటిఫికేషన్స్ పట్టించుకోకుండా ఉన్నారు కాబట్టే ఆయనకి ఒక అవగాహన లేదు, దానివల్లే ఇవాళ విజయవాడలో వరదలు వచ్చాయి, లేదంటే అసలు వచ్చాయి కాదు అని ఆయన చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే ఆయన ఏమంటారంటే, ఈ ఏదైతే ఆ ఎఫెక్టెడ్ పీపుల్ వాళ్ళ ఉసురు ఆయన తగులుతుంది, మేము గవర్నర్కి వెళ్ళి నివేదిస్తాము, ఒక 4-5 పేజీలు లేఖ కూడా ఆయన రాసిన సంగతి రాశారు. సో ఆ లేఖతో ఆయన ఏం చెప్తారంటే, ఇప్పుడు గవర్నర్కి వెళ్ళి ఆయన్ని లేదంటే బర్తరఫ్ చేయాలి, లేదంటే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటూ కూడా నేను దీన్ని ఎక్కడికైనా వెళ్తాను, ఇది ఈ విషయంలో నేను మోడీ దగ్గరికైనా వెళ్తానని చెప్పి ఆయన ఘంటాపదంగా చెప్తున్నారు. అసలు దీనిపైన మీరు ఏమనుకుంటున్నారు? మీ వ్యూ ఎలా ఉంది?
బాలాగారు ఏ సందర్భంలో చెప్పారో ఏం చెప్పారో నేనే దాని మీద విమర్శించదాలను, కానీ రియలిస్ట్గా మనం అది ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో అది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ వరదలు ఒక వ్యక్తి వల్ల వచ్చిన వరదలు కాదు, ఇది ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని భారీ వర్షం. 26 సెంటీమీటర్ల వర్షం కురిసింది ఒకటి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఈ బ్యారేజ్ ఏదైతే ఉందో కృష్ణా రివరు, దాని టోటల్ కెపాసిటీ 11,00,900 క్యూసెక్స్, కానీ ఆ రోజు 11,45,000 క్యూసెక్స్ వచ్చింది. అది ఊహించని విధంగా అతిపెద్ద, ఎప్పుడూ చరిత్రలో రానంత ఫ్లో అందులోకి వచ్చింది. థర్డ్ పాయింట్, అన్నిటికంటే ముఖ్యంగా విజయవాడ మునిగిపోవటానికి కారణం బుడమేరు. బుడమేరు అంటే ఆంధ్రప్రదేశ్లో బుడ అంటే స్మాల్ అని, బుడంకాయ అంటారు. అంటే బుడమేరు అంటే చిన్న ఏరు, అది ఆ విధంగా దాని పేరు వచ్చింది. ఈ బుడమేరు ఎక్కడైతే ఈ తెలంగాణలో ఖమ్మం ఏరియాలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి చివరి డెస్టినేషన్ వచ్చి కొల్లేరు సరస్సు. టోటల్ 160 కిలోమీటర్స్ ప్రయాణం చేసి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఈ బుడమేరు నేపథ్యం ఎందుకు వరదలు వచ్చినాయి అని మీరు అన్నప్పుడు నేను ఒక వ్యక్తిని ఒక పార్టీని నిందించడం కరెక్ట్ కాదు. రియల్గా ప్రొఫెషనల్గా మనం అనాలిసిస్ చేసుకుంటే బుడమేరు ఆక్యుపైకి గురైంది, కబ్జాకు గురైంది. బుడమేరు క్యారీయింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. ఎందుకంటే అప్పట్లో చాలామంది ఆ పరిసర ప్రాంతాల్లో ఆ బుడమేరుని ఆక్యుపై చేసుకునేటట్టు ప్రోత్సహించి సింగ్ నగర్ అని, లేకపోతే తారక రామానగర్ అని, వైఎస్ఆర్ నగర్ అని, ఇంకొక నగర్ అని, ఇంకో నగర్ అని ఇళ్ల నిర్మాణం పేదలకు ఇచ్చారు. పేదలకు ఇళ్ళ ఇచ్చేసి ఆ ముసుగులో కొంతమంది పెద్ద వ్యక్తులు, బడా కబ్జాదారులు కూడా దాన్ని కబ్జా పెట్టారు. ఎప్పుడైతే ఒక చిన్న ఏరుని కబ్జా పెట్టి 600 మీటర్స్ ఉండాల్సిన బుడమేరు 20 మీటర్లకు కుదించారో, క్యారీయింగ్ కెపాసిటీ ఎప్పుడైతే తగ్గిపోయిందో దానివల్ల వరదలు పొంగి విజయవాడలోకి వచ్చినాయి, వేరే ఆప్షన్ లేదు. బుడమేరు డైవర్షన్ కెనాల్ ఒకటి ఉంది.
విజయవాడ నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో. దాన్ని ఓపెన్ చేస్తే అది కృష్ణా రివర్లోకి వెళ్తుంది. కానీ అది కూడా కృష్ణా రివర్ ఫుల్గా ఓవర్ఫ్లో అవుతున్నప్పుడు దీన్ని వదిలేయటం వల్ల బ్యాక్ ప్రెషర్ వస్తుంది.
అవును.
కాబట్టి బుడమేరు గేట్లు ఎత్తివేయవలసిన అనివార్య పరిస్థితి ఏర్పడింది.
అవును.
నేను ఇది విషయాలు తెలుసుకోవడం కోసం బుడమేరు దగ్గర అక్కడున్న ఇంజనీర్తో కూడా మాట్లాడటం జరిగింది.
ఓకే.
సో అది తెలియక కానీ పొరపాటుగా కానీ గేట్లు ఎత్తేయలేదు.
అవును.
ఎత్తేయటం అనేది అనివార్య పరిస్థితి. అక్కడ ఉన్న 11 గేట్స్ ఎత్తేసే సందర్భానికి అది ఓవర్ఫ్లో అయ్యి గేట్ పైనుంచి కూడా ఓవర్ఫ్లో అయ్యి వాటర్ వచ్చే పరిస్థితి వచ్చేసింది అక్కడికి.
అవును.
వాళ్ళకి ముందు ఇండికేషన్స్ ఉన్నాయి, వాళ్ళు గవర్నమెంట్కి ముందు ఇండికేషన్స్ ఇచ్చారు. కానీ ఊహించని విధంగా ఇది ఫ్లడ్ రావటం, ఒక పక్కన వర్షం రావటం, ఒక పక్కన కృష్ణా రివర్ ఉప్పొంగటం, బుడమేరు కృషించుకుపోయి కబ్జాకి లోనవటం వల్ల ఇవన్నీ వచ్చేసి అన్ని రీజన్స్ వల్ల విజయవాడ మొత్తం అతలాకుతలమై మునిగిపోయిన సందర్భం ఏర్పడింది. కాకపోతే ఈ బుడమేరు కబ్జాకు గురవటానికి కారణం గతంలో 1, 2, 3 ఇయర్స్ పరిపాలించిన ఒక ప్రభుత్వాన్ని మనం అనలేము, రాజకీయంగా పొలిటికల్గా స్టేట్మెంట్ ఇవ్వలేము. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి వ్యక్తులు ఎవరైనా పార్టీలు ఎవరైనా అందరూ ప్రోత్సహించారు. దానివల్ల లాంగ్ విజన్ దృష్టి పెట్టుకోకుండా తక్కువ అప్పటికప్పుడు వాళ్ళ లాభం కోసం లేకపోతే వాళ్ళ స్వార్థం కోసమో దాన్ని కబ్జాలు పెట్టడం వల్ల ఇవన్నీ సంఘటనలు ఊహించని పరిణామాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుడమేరకి గతంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది రిటైనింగ్ వాల్స్ కట్టేసి దాన్ని మోడర్నైజేషన్ చేయటం కోసం 500 crores sanction చేశారు. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీ గవర్నమెంటు దాన్ని స్ట్రెంథన్ చేయలేదు, బుడమేరుని మోడర్నైజేషన్ చేయలేదు, కొన్ని సంవత్సరాల నుంచి చేయట్లేదు. చేయనప్పుడు దాని కెపాసిటీ పోయి ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ఓవర్ఫ్లో అవుతుంది. 3 గంటలు పడ్డాయి, గంటలు పూడ్చే ప్రయత్నం కూడా ఇంతకుముందు చేయలేదు. ఇది తగిన జాగ్రత్తలు గతంలో పనిచేసిన గవర్నమెంట్ తీసుకోకపోవటం, చాలా సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు వీటి మీద ధ్యాస పెట్టకపోవటం, కబ్జాకు గురి అవటం, ఇవన్నీ కారణాల వల్ల చాలా రీజన్స్ వల్ల ప్రభుత్వాలు ఈ ఒక్క ప్రభుత్వం ఈ ఒక్క వ్యక్తి అని మనం అనజాలం. ఈ రీజన్స్ అన్నిటినీ చూసినప్పుడు విజయవాడకి ఈ దుస్థితి ఏర్పడింది.
ఎగ్జాక్ట్.
ఇది రాకుండా ఉండాలి కాబట్టి పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో హైడ్రా గురించి ప్రస్తావించడం జరిగింది.
అవును.
హైదరాబాద్లో ఇంప్లిమెంట్ చేసిన హైడ్రా ఎందుకు ఆయన ప్రస్తావించడం జరిగిందంటే, మరి ఈ కబ్జాదారులు కాకుండా గురి చేసి ఈ ఆక్యుపై చేసి ఎన్క్రోచ్మెంట్స్ అయిన తీయాలంటే ఇది ఇక్కడ తెలంగాణలో స్టార్ట్ చేసింది, అక్కడైతే బాగుంటుందన్న అభిప్రాయం ఆయన వ్యక్తం చేశారు. అలాగని జస్ట్ లైక్ that బుల్డోజర్తో తీసేయటం కాకుండా ఆ బాధితులు ఎవరైతే గతంలో ప్రభుత్వాలు ప్రోత్సహించి ఇళ్ళు ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇచ్చి నివాసయోగ్యంగా చేశారో వాళ్ళని ఎప్పుడైతే తీసేయాలి అని అనుకున్నప్పుడు R&R package కింద ఏమి ఇవ్వాలా, విధి విధానాలు రూపొందించి వాళ్ళకి ఇబ్బంది పడకుండా న్యాయం కలిగేటట్టుగా అవన్నీ రిమూవ్ చేసి దాన్ని పూర్వస్థాయికి పునరుద్ధరించటం వల్ల, గండ్లు పడకుండా చూడటం వల్ల మళ్ళీ ఈ పరిస్థితి రాకుండా ఏర్పడుతుంది.
కానీ ఇక్కడ బాలా లాంటి వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తే ఒక రకమైన పాజిటివ్ ఇదో నెగిటివ్ ఇది కోసము ఇలా చేయడం కరెక్ట్ అంటారా? ఎందుకంటే కామన్ పాయింట్ ఆఫ్ వ్యూ యాంగిల్లో, ఒక ఫ్యాన్ యాంగిల్లో చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఆయన వల్ల ఎందుకు వస్తుంది, ఆయన్ని నిజంగా టార్గెట్ చేయడం వల్లే ఇలాంటి వాళ్ళు లెగుస్తారు తప్ప.
In what way only Pawan Kalyan is responsible for the floods at Vijayawada? నా క్వశ్చన్. టెక్నికాలిటీస్ డిఫికల్టీస్ ఉన్నాయి, టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, టెక్నికల్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, there are system failures ఉన్నాయి. అది ఒక్క వ్యక్తి మీదో లేకపోతే ఒక్క గవర్నమెంట్ మీద చేయటం కాదు. గతంలో పరిపాలించిన వాళ్ళు దాన్ని స్ట్రెంథన్ చేసి ఉండేది ఉండే. మోడర్నైజేషన్ ఆఫ్ బుడమేరు ఎప్పుడు జరిగింది? ఇవన్నీ కారణాలు పెట్టుకొని మనం ఒక వ్యక్తిని లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని జస్ట్ లైక్ that నిందించడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
ఇది రవీంద్ర బాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.